చెక్ చెక్ Tekkali ప్రజలకు, చేరి వచ్చిన ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు ఉన్నారు. ఏం మేలు జరిగింది మన రాష్ట్రానికి? ఏం మేలు జరిగింది టెక్కలికి? ఏం మేలు జరిగింది? పది సంవత్సరాలు అయింది మన రాష్ట్రం ఏర్పడి. ఈ పది సంవత్సరాలలో కనీసం పట్టుమని పది కొత్త పరిశ్రమలైనా మన రాష్ట్రానికి వచ్చాయా? వచ్చాయా? అభివృద్ధి జరిగిందా? మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చాయా? మరి ఎందుకేయాలన్నా వీళ్ళకు ఓట్లు? చంద్రబాబుకి ఎందుకేయాలి? జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకేయాలి? ఎవరైనా ఇద్దరు వాళ్ళ స్వప్రయోజనాలే చూసుకున్నారు కదా. ఒక్కరైనా ప్రజల గురించి ఆలోచన చేశారా? ప్రజల గురించి ఆలోచన చేసిన ఏకైక నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారు. ఆ రోజుల్లోనే ఈ ప్రాంతంలో ఆఫ్షోర్ రిజర్వాయర్ కట్టి ముప్పై వేల ఎకరాలకు నీళ్ళు ఇయ్యాలనుకుంది రాజశేఖర్ రెడ్డి గారు. ఆయన ఉండుంటే అది పూర్తి కూడా అయిపోయేది. మన దురదృష్టం ఆయన వెళ్ళిపోయాడు. ఆ తర్వాత జగన్మోహన్ చంద్రబాబు ఎలాగో పట్టించుకోడు రాజశేఖర రెడ్డి గారి ప్రాజెక్టు కాబట్టి. జగన్మోహన్ రెడ్డి గారు కొడుకు అయి ఉండి నేను అది పూర్తి చేస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారే యాభై శాతం పూర్తి చేశారు, నేను ముఖ్యమంత్రి అయినాక వెంటనే పూర్తి చేస్తాను అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు మాట చెప్పి ఎన్ని సంవత్సరాలు అయింది? ఐదు సంవత్సరాలైంది. ఈ రోజు వరకైనా పూర్తయిందా? కనీసం తట్టెడు మట్టి ఎత్తిపోయలేదే, మరి ప్రాజెక్ట్ ఎలా పూర్తయిపోతుంది? ఏం చెప్పారు? ఇలాగే మైకు పట్టుకొని ఐదు సంవత్సరాల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, వంశధార మోడర్నైజేషన్ చేస్తాను, ఫేజ్ టూ మోడర్నైజేషన్ చేస్తాను, ఆఖరి ఆయకట్ట వరకు, ఆఖరి ఎకరా వరకు నీళ్ళు ఇస్తానన్నాడు. వచ్చినాయా అన్నా? ఒక్క చుక్క నీళ్ళైనా వచ్చాయా? మరి ఎందుకు వేయాలన్నా వీళ్ళకు ఓట్లు? ఆలోచన చేయండి. మనకు ప్రత్యేక హోదా మన బిడ్డల భవిష్యత్తు, మన బిడ్డల ఊపిరి. ప్రత్యేక హోదా వస్తే ఒక్కొక్క నియోజకవర్గానికి యాభై నుంచి వంద కొత్త పరిశ్రమలు వస్తాయి. ఇంతమంది బిడ్డలు ఉన్నారు, ఉద్యోగాలు వస్తాయి, అభివృద్ధి జరిగి జరుగుతుంది. కానీ పది సంవత్సరాలు అయింది మన రాష్ట్రం ఏర్పడి. ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ముఖ్యమంత్రి హోదాల్లో ఉండి వీళ్ళు ఒక్క రోజైనా ఒక్కసారైనా ప్రత్యేక హోదా కోసం ఒక్క నిజమైన ఉద్యమమైనా చేశారా?
ప్రతిపక్షాలలో ఉన్నప్పుడేమో పెద్ద పెద్ద మాటలు చెప్తారు, ప్రత్యేక హోదాను వాళ్ళ క్యాంపెయిన్ కోసం వాళ్ళ రాజకీయాల కోసం వాడుకుంటారు. కానీ అధికారం లేకొచ్చినాక ఒక్క నిజమైన ఉద్యమం కూడా చేయలేదు ప్రత్యేక హోదా కోసం. మరి ఎందుకు వేయాలన్నా వీళ్ళకు ఓట్లు? ఎందుకు వేయాలి వీళ్ళకు ఓట్లు? ఆలోచన చేయండి. ప్రత్యేక హోదా రాకపోతే మన రాష్ట్రం బాగుపడదు. ప్రత్యేక హోదా రాకపోతే మనకు పరిశ్రమలు రావు. గత పది సంవత్సరాలుగా చూసాము మన పరిస్థితి ఏమిటో. ఒక్క పరిశ్రమ రాలేదు, మన బిడ్డలకు ఉద్యోగాలు రాలేదు. పది సంవత్సరాలుగా ఒక్క అడుగు అంటే ఒక్క అడుగు కూడా ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి వైపు వేయలేదు. మిగతా రాష్ట్రాలు అన్నీ దూసుకుపోతున్నాయి అభివృద్ధిలో, మన రాష్ట్రం మాత్రం ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది. కనీసం ఈరోజు ప్రత్యేక హోదా అన్న ఊసే లేకుండా చేశారు. అసలు ఆ పదమే లేకుండా చేస్తున్నారు ఇద్దరు, ప్రతిపక్ష నాయకుడైనా జగన్మోహన్ రెడ్డి గారు పాలకపక్ష నాయకుడైనా. మరి వీళ్ళకి ఎందుకు ఓట్లేయాలి? అమ్ముడు పోయారు, నిజంగానే అమ్ముడు పోయారు. బీజేపీ పార్టీకి గులాంగిరి చేస్తున్న పార్టీలు వైసీపీ పార్టీలు, టీడీపీ పార్టీలు. ఎందుకు చేస్తున్నారు బీజేపీ పార్టీకి గులాంగిరి? వాళ్ళు అధికారంలో ఉన్నారట, అందుకని వాళ్ళ స్వప్రయోజనాల కోసం బీజేపీ పార్టీతో వాళ్ళ దోస్తీ ఉండడం కోసం గులాంగిరి చేస్తున్నారు. వాళ్ళు గులాములు కావడమే కాకుండా ప్రజల ప్రయోజనాలను మొత్తము తాకట్టు పెట్టేశారు కదా, వీళ్ళకి ఎందుకు వేయాలన్నా ఓట్లు అని అడుగుతున్నాం. కనీసం మనకు చెప్పుకోవడానికి రాజధాని ఉందా? మనకు చెప్పుకోవడానికి రాజధాని ఉందా? అందరికీ అన్నీ ఉన్నాయి కదన్నా. బెంగళూరు ఉంది, చెన్నై ఉంది, కర్ణాటక వాళ్ళకు బెంగళూరు ఉంది, చెన్నై ఉంది, హైదరాబాద్ ఉన్నాయి. మనకేముందన్నా? మనకేముంది? చేతిలో చిప్పు ఉంది, నెత్తి మీద కుచ్చు టోపీ ఉంది. మరి ఎందుకు వేయాలన్నా వీళ్ళ ఓట్లు? కనీసం ఒక రాజధాని కూడా లేకుండా చేశారే. చంద్రబాబు గారేమో రాజధాని అని సింగపూర్ను చేస్తాను అన్నాడు, అమరావతిని కాస్త భ్రమరావతిని చేశాడు. త్రీ డి సినిమాలు చూపించాడు తప్పితే ఒక్క పర్మనెంట్ బిల్డింగ్ కూడా కట్టలేదు చంద్రబాబు గారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక ఒకటి సరిపోలేదు.